Praise the Lord. మనం మాట అద్భుతంగా ఉండాలి. మనం మాట్లాడే మాట స్పష్టంగా, ప్రేమతో, అనేకులను ఆదరించేదిగా ఉండాలి. అంతేకాకుండా మన మాట దూషించినప్పుడు, మన మాట ఇతరులను అభ్యంతరకరంగా ఇబ్బంది పెట్టినప్పుడు చాలా రకాలైనటువంటి శోధనలను ఎదుర్కొనవలసిన పరిస్థితి మనకు వస్తుంది. ఆ విధంగా కాకుండా మనం మన మాటే మన అద్భుతాలను తీసుకొచ్చేదిగా ఉండాలని కోరుకుంటున్నాం. బైబిల్ గ్రంథం చెప్తుంది, "Your miracle is in your mouth" అని. మీ దేహంలో, మీ జీవితంలో జరిగేటువంటి అద్భుతం ఏదైనా ఉంది అంటే నీ నోటి నుండి వచ్చేదే అని చెప్పబడతా ఉన్నాయి. You can have only what you say. Mark సువార్తలో పదకొండో అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగులో చెప్పబడుతుంది. నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావో అదే నీకు జరుగుతుంది అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. అందుకనే మన నోటి మాట వలన కలుగు ప్రతి మాట మనకు అవి నెరవేర్చబడి ఇతరుల జీవితాలకు అన్వయించబడతాయి. కాబట్టి మన నోటి మాటను చాలా భద్రంగా, ప్రేమగా, ఇతరులను ఆదరించేదిగా, ఇతరులకు ఓదార్పునిచ్చేదిగా ఉన్నప్పుడు అద్భుతాలను మన జీవితాలలో చూసేవారుగా ఉంటాం. అందుకనే "What you say is what you see." ఏదైతే చూస్తున్నావో దానినే మనం మాట్లాడతాం. కానీ మన జీవితాలలో దేవుని నుండి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, దేవుని ప్రేమను పొందుకోవాలి, దేవుని కొరకు జీవించాలి. అప్పుడు మన జీవితానికి మిరాకిల్స్, అనుకోకుండానే అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడో జరిగిద్ది మిరాకిల్, మన జీవితంలో ఎప్పుడో అద్భుతం జరిగిద్ది అని అనుకుంటాం. కానీ మనం అనుకున్నటువంటి మిరాకిల్ మన నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన సంభవిస్తాయని బైబిల్ గ్రంథం స్పష్టం చేస్తుంది. కాబట్టి మనం ఎలా ఉండాలంటే మన మనస, వాచ, కర్మణ త్రికరణ శుద్ధి కలిగిన వారై నమ్మకస్తులుగా మనం మాట్లాడే ప్రతి మాటను పరిశుద్ధమైనదిగా మార్చుకోగలగాలి. మన నోరు దేవుని వాక్కును పలికేదిగా, దేవుని నామాన్ని గణపరిచేదిగా మనం మారాలి. అంతేకాకుండా ఇతరులను దూషించి, ఇతరులను తిట్టి, ఇతరులను శపించినప్పుడు అవి మొదట మనకి జరుగుతాయని యోచించుకొని మనం బుద్ధి తెచ్చుకొని మారు మనసు పొందాలి. అప్పుడు మన జీవితము అనేకులకు ఆశీర్వాదకరంగా మారిపోతుంది. యాకోబు తన జీవితంలో కూడా తన భార్య అయినటువంటి రాహేలు ఇంటి దగ్గర నుండి వచ్చేస్తూ ఇంట్లో నుండి గృహదేవతలను తీసుకొని రావడం జరిగింది. ఈ గృహదేవతలు వచ్చినప్పుడు వారి నాన్న అయినటువంటి అతను ఆ యొక్క గృహదేవతల కోసం వెతుకుతూ ఉన్నప్పుడు తను మాట్లాడింది వాళ్ళ నాన్నతో, నాన్న నేను కడగా ఉన్నానంటే తన మీద ఉన్నటువంటి నమ్మకంతో రాహేలుని వెతకకుండా వెళ్ళిపోయాడు. కానీ యాకోబు ఒకటి మాట అన్నాడు, ఎవరి దగ్గరైతే ఆ గృహదేవతలు దొరుకుతాయో వారు బ్రతికి ఉండకూడదు, ఖచ్చితంగా వారికి మరణమే అని చెప్పినప్పుడు అవి తర్వాత దినాలలో వారి జీవితంలో నెరవేర్చబడ్డాయని బైబిల్ గ్రంథంలో చూడగలుగుతాం. అందుకనే రాహేలు తన జీవితకాలం అంతా కనానుని స్వతంత్రించుకోలేకపోయింది, చెప్పిన వాగ్దాన భూమిని స్వతంత్రించుకోలేకపోయింది. చేసినటువంటి పాపాన్ని బట్టి ఆమె మధ్యలోనే తన ప్రయాణాన్ని విడిచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంతో ప్రేమగా, ఎంతో కష్టపడి ప్రేమించినటువంటి రాహేలు కోసం ఎంతో శ్రమపడినటువంటి యాకోబు మధ్యలోనే తన ప్రియమైన భార్యను విడిచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ మన నోటి మాట ఖచ్చితంగా మనకు ఏం చేస్తుందంటే తీర్పు తీరుస్తుందని గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే మన నోరు నోట్లోనే అద్భుతం ఉంటాయి. జీవము మరణము మన నాలుక వశం అని బైబిల్ గ్రంథం చెప్తుంది. నువ్వేం పలుకుతావో అదే జరిగింది. నువ్వు ఈ రోజు నుండి ప్రాక్టీస్ చేయి, శుభం కలగాలి, ఆశీర్వాదం కలగాలి, నీకు దేవుడు ఆశీర్వదిస్తాడు నిన్ను, దేవుడు నిన్ను గొప్పవారుగా చేస్తారు, నీ తల ఎత్తుతాడు అని నువ్వు చెప్తా ఉండు రోజు, నీ జీవితంలో అద్భుతం చూస్తావు. రోజు నువ్వు ఈ మాటలు చెప్తా ఉంటే దేవుడు నీ తల ఎత్తుతాడు. నువ్వు అద్భుతమైన ఆశీర్వాదకరాన్ని నువ్వు చూస్తావు నీ జీవితంలో. లేమి ఉండదు, అప్పులు ఉండవు, ఇంకా స్వస్థత ఉంటాయి. ప్రతి నోటి మాటను నువ్వు స్వీకరించకుండా యేసునామములో బంధిస్తున్నాను, నీకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలను యేసునామంలో బంధిస్తున్నాను, కొట్టివేస్తున్నాను. నా మీద యేసుకు మాత్రమే అధికారము కలిగి ఉంది, యేసే నాకు మార్గము సత్యము జీవమై ఉన్నాడని నువ్వు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆయన నీ మార్గాలను సరళం చేసి నిన్ను ఆశీర్వాదకరమైన జీవితంలోనికి నడిపించేవాడిగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుని నామాన్ని ఘనపరుద్దాం, మన నోటి వాక్కులను పరిశుద్ధపరుచుకుందాం. మనం ఏది మాట్లాడుతున్నామో అది మనకి అద్భుతాలను తెచ్చేదిగా మార్చుకుందాం. మనల్ని, మన బిడ్డలు, మన కుటుంబాలు, మన సంఘం అన్నీ నిండు నూరేళ్ళు దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నా. ఖచ్చితంగా నీ నోటిలోనే ఉంది మిరాకిల్. చెప్పు, నీ నోట్లోనే ఉంది మిరాకిల్. ఆ మిరాకిల్ నువ్వు స్వతంత్రించుకో. దేవుడు నీలో అద్భుతం చేయనుగాక. ఆమేన్.